Praise the Lord. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము నీకోసం. నిర్గమకాండము 23వ అధ్యాయము 27వ వచనం. నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసెదను. గొప్ప దేవుడు సెలవిస్తున్న మాట. మన జీవితంలో చాలామంది శత్రువులు రకరకాల రూపంలో నీ ఎద్దుకు రావచ్చు. అయితే శత్రువు అనేటటువంటి మాట విన్న వెంటనే నీకు గుర్తు రావాలి, శత్రువు అపవాది. అపవాది అనేక రకాలుగా నీ ఎదుటకు వచ్చి నీ ఆత్మీయ జీవితమును, నీ శరీరమును, నీ ఆస్తిని, నీ ఆరోగ్యమును, నువ్వు కలిగి ఉన్న సమస్తమును కూడా వాడు పాడు చేయడానికి ఇష్టపడుతుంటాడు. వాడు నీ దగ్గర ఉన్నటువంటి ప్రతీది కూడా దొంగిలించడానికి శత్రువు ఇష్టపడుతుంటాడు. అయితే ఆ శత్రువుని నీ ఎదురు నుంచి పారిపోయినట్లుగా దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ఆ శత్రువు నీ ఎదురు నుంచి వెళ్ళిపోవాలంటే ఒక పని మనం చేయాలి. ఏమిటి ఆ పని అంటే, శత్రువును మనం ఎదిరించాలి, అపవాదిని మనం ఎదిరించాలి. అపవాదికి భయపడకూడదు. నా దేవుడు నాతో ఉన్నాడు, అపవాది మీద దేవుడు నాకు జయమిస్తాడు అనేటువంటి బలమైన నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలి. ఎందుకంటే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం ఈ విధంగా రాయబడుతుంది, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అపవాదిని నువ్వు ఎదిరించేటటువంటి కృప దేవునికి ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి సంఘటనను మీకు గుర్తు చేస్తున్నాను. రెండో రాజుల గ్రంథము 7వ అధ్యాయం అంతా మనం చదువుతునేటప్పుడు పట్టణపు గుమ్మం వద్ద ఊరి పొలిమేరలో నలుగురు కుష్ఠరోగులు ఉన్నారు. వారు అప్పటికీ ఆహారం లేక, తిండి లేక వారు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఊరు లోపల కూడా వారు వెళ్ళని పరిస్థితి. కారణం ఏంటంటే, కుష్ఠవ్యాధి కలిగిన వారు ఊరి చివర్లో, ఊరి పొలిమేరలో ఉండాలి. పొరపాటుగా వారు ఊర్లోకి వస్తే రాళ్లతో కొట్టి వారిని చంపేస్తారు. కనుక ఆ భయముతోనే వారు ఊరి పొలిమేరలో ఎంతో వేదన పడుతూ జీవిస్తున్నారు. అప్పటికి ఆహారం లేక ఆ కరువు దినాలు ఏర్పడుతున్నప్పుడు ఊరి లోపలికి వెళ్దాం అనుకుంటే ఊరి లోపల శత్రువులు ఉన్నారు. శత్రువులు అప్పటికి ఆహారమును, అక్కడ మనుషులందరినీ కూడా వారు బంధించేశారు. ఇప్పుడు శత్రువులు ఎదిరించాలి. ఈ నలుగురు ఒకరొకరు మాట్లాడుకుంటూ, అరే ఇక్కడ మనం ఉన్నా చచ్చిపోతాం, మనం ఊరు లోపలికి వెళ్తే శత్రువులను ఎదిరిస్తాం, దేవుడు మన తోడై ఉంటాడని ఈ నలుగురు వ్యక్తులు ఆ ఊరు లోపలికి వెళ్తుంటే శత్రువు చెవుల్లో, వారి గుండెల్లో ఒక దడ వినపడుతుంది. ఏంటో తెలుసా? వీరు నలుగురు వెళుతుంటే నలుగురు శబ్దం రావాలి, కానీ గుర్రముల ధ్వనియు, రథముల ధ్వనియు, మహాసైన్యం యొక్క ధ్వని ఆ శత్రువు చెవులో పడుతున్నప్పుడు వారు భయపడిపోయి ఉన్న పాటున లేచి ఆ ప్రాంతాన్ని విడిచి వారు వెళ్ళిపోయారు. ఈ నలుగురు కుష్ఠవ్యాధి కలిగిన వారు ఆ ఊర్లో అడుగుపెట్టారు, ఆహారం భుజించారు, సంతోషించగలిగారు. ఎంత గొప్ప విజయం వారు చూడడానికి బలమైన కారణం ఏంటో తెలుసా? వారు శత్రువును ఎదిరించగలిగారు.
ఈరోజు నీ జీవితంలో ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా నువ్వు ఎదిరించగలిగితే, నా ప్రభు నాతో ఉన్నాడు, దేవుడు నాకు జయమిస్తాడు అనే ధైర్యంతో నిలబడు. దేవుని కృప నీకు తోడై ఉంటుంది. ఈ వాగ్దానము దేవుడు నీ జీవితంలో నెరవేర్చాలని కోరుకుంటున్నాను. Amen, amen, amen.